చాలా కాలం నుండి భారత స్టార్ ఆటగాడు బ్యాట్స్మెన్ Suresh Raina భారత జట్టులోకి తిరిగి రావడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అతని ప్రస్తుత ఫామ్ కారణంగా తిరిగి జట్టులో స్థానం పొందలేకపోతున్నాడు. తాను తిరిగి ఫామ్లోకి రావడానికి, మళ్లీ తన సత్తా చాటడానికి Suresh Raina దేశవాళీ క్రికెట్ ఆడడం మొదలుపెట్టాడు. అందులో భాగంగానే ఒక అరుదైన రికార్డుని అందుకున్నాడు. టీ ట్వంటీలలో ఇప్పటి వరకు ఏ భారతీయ ఆటగాడు అందుకోని అరుదైన రికార్డుని రైనా తన ఖాతాలో వేసుకున్నాడు. సయ్యద్ ముస్తాక్ అలీ T twenty టోర్నమెంటులో భాగంగా రైనా ఉత్తరప్రదేశ్ తరపున ఆడుతున్నాడు. పాండిచ్చేరితో జరిగిన మ్యాచ్లో ఉత్తరప్రదేశ్ తరపున ఆడుతున్న రైనా పన్నెండు పరుగులు సాధించాడు. కానీ ఈ మ్యాచ్లో చేసినవి తక్కువ పరుగులు అయినప్పటికీ రైనా ఈ మ్యాచ్ ఒక రెండు రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. మొదటిది, ఈ మ్యాచ్లో చేసిన స్కోర్ ద్వారా టీ ట్వంటీలలో ఎనిమిది వేల పరుగులు చేసిన మొట్టమొదటి భారతీయుడిగా రికార్డు నెలకొల్పాడు. క్రికెట్ చరిత్రలో ఎనిమిది వేల పరుగులు చేసిన ఆరో ఆటగాడిగా Suresh Raina చరిత్రకెక్కాడు. రెండవ రికార్డు ఏంటంటే ఈ మ్యాచ్ ద్వారా Suresh Raina మూడు వందల T twenty మ్యాచ్లను ఆడాడు. ఇప్పటి వరకు భారత ఆటగాళ్లలో ధోని ఒక్కడే మూడు వందలకు పైగా T twenty మ్యాచ్లను ఆడాడు. ఈ మ్యాచ్ ద్వారా మూడు వందల T twenty మ్యాచ్లు ఆడిన రెండవ భారతీయ ఆటగాడిగా Suresh Raina రికార్డులకెక్కాడు. ఇక భారత జట్టు కెప్టెన్ virat kohli రెండు వందల యాభై ఒక్క T twenty మ్యాచ్లు ఆడి ఎనిమిది వేల పరుగులకు కేవలం నూట అరవై ఎనిమిది పరుగుల దూరంలో ఉన్నాడు. మరి Suresh Raina తిరిగి తన సత్తా చాటి అంతర్జాతీయ భారత జట్టులో స్థానం సంపాదించుకుంటాడా? తన అభిమానులు కోరుకున్నట్లుగా ప్రపంచ కప్ ఆడతాడా అనే విషయాలు తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.